The neon signs light up the night.
మా ఇంటి ముందు ముగ్గేశారు, అదే రథం ముగ్గేసింటే చూసి ఇప్పుడు వీడియో తీద్దామని. మా ఇంటి ముందు వాళ్ళ ముగ్గు కూడా భలే వేస్తారు అసలు వాళ్ళు. ఇక్కడ నుండి చూపిస్తూ ఉండండి మీకు జూమ్ చేసి. ఇదిగో చూడండి అసలు ఎంత బాగా వేసింది అమ్మాయి, చాలా బాగా వేసింది కదా. నిజంగా ఇలాంటి ముగ్గులు నాకైతే ఒక్కటి కూడా రావులే అసలు. ఇది చిన్నప్పుడు బాగా వేసేదాన్ని, ఎందుకో మరి మధ్యలో ఆగిపోయా, ఇంకంతే, ఇంకా మర్చిపోయా. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఎక్కడైతే మా ముగ్గు చూపిస్తా చూడండి, మా ఇంటి ముందు ముగ్గు, రథం ముగ్గు ఇది. చూడండి ఎంత బాగా వేసింది ఈ అమ్మాయి, చాలా బాగుంది కదా. రథం వెళ్తున్నట్టుంది, బాగుంది. శివరాత్రి రోజు ఈ ముగ్గు వేస్తారేమో, మనకు ముగ్గులు స్టోరీలు అసలు తెలియదులే, అదన్నమాట. ఇంకా డైలీ ఇలానే ఉంటుంది. వాతావరణం అయితే చాలా బాగుంది, మంచిగా ఎండ వస్తుంది. ఎండ వస్తేనే కొంచెం బాగుంటుంది, యాక్టివ్గా ఉంటారు మనుషులు కూడా. ఎండ రాకుండా అంటే మరీ ఎండ ఎక్కువ కాదు, మామూలుగా వస్తేనే బాగుంటుంది. చాలా రోజులు అవుతుంది ఈ మధ్య ఎండ సరిగ్గా రాక. వస్తుందిలే మధ్యాహ్నం పూట అలా వచ్చి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే బాగుంది అదన్నమాట. మార్నింగ్ మార్నింగ్.
హర హర మహాదేవ శంభో శంకర.
ధర్మపత్ని సమేతోహం కుమారస్య కుమార్త్య ఆయుష్యావృద్ధ్యర్థం సకుటుంబానాం క్షేమస్థైర్ధైర్య విద్య అభయాయువారోగ్యైశ్వర్యావృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫలపురుషార్థ్యర్థం భ్రమరాంబా సమేత శ్రీ మల్లికార్జునముద్దిశ్య మహాశివరాత్రి సందర్భే ప్రాతఃకాల సమయే మాధ్యాహ్నిక రుద్రాభిషేకం కరిష్యే. ఆ చక్కగా చెప్పుతో నీళ్ళు పోయండి. ఓం నమ చిన్నగా పోయండి. అబ్బా అబ్బా ఓం నమో భగవతే రుద్రాయ. నీళ్ళు పోయంగానే పాలు పోయండి. ఒక చెంబే నీళ్లు. ఆ ఓం నమస్తే రుద్రమంగ్యవతోషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామదతే నమః. యాదహి శివతమా శివం బభూవ దేవనో యదాసరస్యాయాతమదయా నో రుద్రమృడయ యాతే రుద్ర శివాగనో రఘోరా పాపకాశిని తయానుస్తనవాసంతమయ గిరిహంతాభిచాకసి. ఆ పాలు పోసిన తర్వాత వీపూది వేయండి అమ్మా. వీపూది వేసి బొట్టు పెట్టుకోండి అందరూ. వీపూది గంధం వేసినప్పుడు ఎవరు నీళ్లు పోయవాకండి. వీపూది గంధం వేసినప్పుడు ఎవరు నీళ్లు పోయవాకండి. అందరూ బొట్టు పెట్టుకోండి. తర్వాత పెరుగు నెయ్యి తేనె అన్ని తెచ్చుకుని పోయండి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహా దేవాగత్రయం భగాగత్రిపురాంతకాగత్రికాగే నమో నమో పప్రసాగత్యాదినే నానాం పదగే నమో నమో హరికేశాయోపవీతన పుష్పానాం పదగే నమో నమో భవస్య హేత్యైరగతాం పదగే నమో నమో రుద్రాయ తామినే క్షేత్రాణాం పదగే నమో నమః
పెరుగు వాటర్ పోసిన తర్వాత పెరుగు అవన్నీ ఉన్నాయి, వాటర్ పోసి తర్వాత వేయాలి.
నిండింది నిండింది నిండింది.
స్తూతాయ హరితాయ పదగే నమో నమో రోహితాయ స్థపతగే.
అన్నా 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 నిండింది.
మా అవకాశం పోసిన వాళ్ళు అవకాశం వెనకాల వాళ్ళకి అవకాశం ఇవ్వమ్మా. వెనకాల వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి. పండ్లు కొబ్బరి పళ్ళు ఎవరు పైన పెట్టమాకండి, కింద పెట్టండి. చక్కగా అందరూ బొట్టు పెట్టుకోండి. అందరూ అవకాశం ఇవ్వండి. ముందు అయిన వాళ్ళు వెనకాల వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ముందు అయిన వాళ్ళు పండ్లు వేసి తీసుకెళ్ళిపోవాలి. కొబ్బరి చెప్పులు కింద పెట్టండి. పుష్పాలు.
నిజంగా ఇంత బాగా వస్తుంది అనుకోలేదు నేను. అసలు ఊరికే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఆ శివయ్య దయ ఏదైనా కూడా, ఏదైనా మనం మనసు పెట్టి చేస్తే ఏ పనైనా సక్సెస్ అవుతాము. నాకు ఆ నమ్మకం అయితే ఉంది. ఎప్పుడైనా నేను ఏ పని చేసినా మొండిగానే చేస్తా, అది అవుతుందా కాదా అని ఆలోచించను. అయితే అవుతుంది, లేకపోతే ఏం లేదు, మనం ఒక పని అయితే చేద్దాము అనే మొండితనం అయితే ఉంది. ఆ దేవుడి దయ అదంతా. ఏం చేసినా ఆ దేవుడు మన్నిస్తాడు. ఇంక అది నేనేం చెప్పదలుచుకుంది అయితే అది.
ఈశ్వరుడు నా యందు ఉన్నాడనే నమ్మకం అయితే నాకుంది. అది ఏ పని చేసినా ఆయన ఉంటేనే మనం ముందుకెళ్ళగలము.
నేను ఏ పని చేసినా కూడా
కొన్ని కొన్నిసార్లు సక్సెస్ కాలేను. అయినా నేను ఎప్పుడు ఎక్కడ మరి తగ్గను, అంటే డల్ అయిపోను. ఎందుకు డల్ కావాలి? మనకు మనం ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్తూ ఉంటే ఇంకోసారి ట్రై చేద్దాం అంతే. బెటర్ లక్ నెక్స్ట్ టైం అనుకుంటా అంతే. ఏ పనైనా అలా అనుకొని మనము సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగుంటుంది. మన లైఫ్లో కూడా డల్ కాకుండా ఉంటాం. నాకు అదే అనిపిస్తుంది. ఏదైనా కూడా ఏదైనా మనకు ఏది పని జరగనప్పుడు డల్గా ఉండి, పని జరిగినప్పుడు హ్యాపీ, ఎప్పుడూ ఒకేలాగుంటే మనల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఇదే నేను నమ్ముతా అంతే. ఇంకా ఏదైనా అలానే ఉండాలి. ప్రతి ఆడపిల్ల ధైర్యంగా ఉండాలి ఫస్ట్. అదొక్కటి నేర్చుకుంటే మనం ఎక్కడైనా బతకగలం. ఓకే, మనం దేంట్లో తక్కువ కాదు అలా అనిపించింది.
అందుకే అలా నాకు.
ట్రై చేద్దామని చేశాను, సక్సెస్ అవుతుందా కాదా అని.
ఓకే.
ఇంతకుముందు అయితే అస్సలు చాలాసేపు ట్రై చేశాను. ఇంతకుముందు అసలు నిలవలేదు. ఈరోజు అయితే నిజంగా శివయ్య దయో ఏమో నాకు తెలియదులే కానీ ఎంత మంచిగా నిలబడి అసలు పూజ అయితే బాగా <laughs> చేసుకున్న ఫీల్ అయితే నాకు వచ్చింది. మార్నింగ్ అయితే గుడికి వెళ్ళాను. ఈవినింగ్ టైంలో ఇప్పుడైతే వెళ్తాను, కాకపోతే కుదిరిద్దా కుదరదా, అసలు ఇది అవుతుందా లేదా, అసలు ఒకసారి అయితే ట్రై చేద్దామని చెప్పి పెట్టాను. చాలా బాగా సక్సెస్ అయిపోయినా నేనైతే. నిజంగా అదే దేవుడి దయ ఉంటే ఏ పనైనా మనం చేయగలం. ఒక మనసు పెట్టి చెయ్యాలి ఏదైనా కూడా, అంతే. అంతకు మించి ఇంకా మనం ఏం చేయలేము. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఓం నమ శివాయ అని ఒక్క కామెంట్ అయితే చెయ్యండి. ఈరోజు శివరాత్రి కదా, ఈరోజు శివరాత్రి సందర్భంగా ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయండి. ఓకే అండి. చీకట్లో కూర్చున్నావు, చీకట్లో కూర్చున్నావు ఎందుకు? లైట్ వేసేనా వద్దా?